నాకు తెలుసు ఈ వీడియో కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారని. ఇది మా చెల్లి స్పెషల్ డే అండి. తనకి పెళ్లి చూపులు ఆల్రెడీ కామెంట్ చేశారు కదా మీరు లాస్ట్ వీడియోలో. సో మీకు జాజు ఐడియా ఉందా? టైల్స్ మీద ఏది వేసినా కనిపించట్లేదని చెప్పి జాజు ఆర్డర్ చేసుకుని మరి నేను ముగ్గు అయితే వేస్తున్నాను. అతని పేరు వచ్చేసి చరణ్ అండి. సో అందుకని welcome Charan అని చెప్పి రాస్తున్నాను. చాలా లేట్ అయిపోయింది అప్పటికి, వాళ్ళు ఇంకా 10 మినిట్స్లో వస్తున్నారు అనగా ఇదంతా చేస్తున్నానండి. లోపల పనులే సరిపోయాయి. సో దీనికి మళ్ళీ కలర్స్ కూడా వేద్దామని చెప్పేసి అక్కడక్కడ లైట్గా కలర్స్ వేస్తున్నాను. ఫుల్గా వేయడానికి కూడా నాకు టైం లేదు. ఈ లోపల చెల్లైతే రెడీ అయిపోతుంది. Get ready with me video చేయమని చెప్పాను, టైం లేక చేయలేదక్క అని చెప్తుంది. సో ఇక్కడ నుంచి మా చెల్లి సిరీస్ అనేది స్టార్ట్ చేస్తాను నేను. ఎప్పుడు చేస్తానో ఇంకా నాకే ఐడియా లేదు పెళ్లి సిరీస్. అందరికీ అబ్బాయి ఫోటో చూడాలని చాలా ఆతృతగా ఉంది. సో ఆ సస్పెన్స్ని అలాగే ఉంచుదాం అనుకుంటున్నాము. ఓకే, మరి రేపు వీడియోలో కంటిన్యూ చేద్దాం. Okay, bye.